మొత్తం అందరం కూడా దాదాపుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ యువకులు, అదేవిధంగా ప్రజలు, కాంగ్రెస్ అభిమానులు అందరూ కూడా పాల్గొని ఉత్సాహంగా ముందుకు పోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా అన్ని వార్డుల్లో దాదాపుగా నలభై ఎనిమిది వార్డుల్లో నలభై పైగా వార్డులు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్తున్నాం. మా బిఎల్ఆర్ గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, అదేవిధంగా మా ఎమ్మెల్సీ గారు పెద్దలు జానారెడ్డి గారి నాయకత్వంలో ముమ్మరంగా ఖచ్చితంగా మిర్యాలగూడ, అదేవిధంగా అన్ని మున్సిపాలిటీలు కూడా నల్గొండ జిల్లాలో కానీ, నల్గొండ కానీ, ఇక్కడ మిర్యాలగూడ కానీ, హాలియా కానీ ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలు కూడా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా ఈ యొక్క ఎలక్షన్లో పాల్గొంటున్నారు. మనం ఇచ్చినటువంటి ఏదైతే ఉందో హామీలు నెరవేర్చుకుంటూ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతున్నాం. ఏదైతే హామీలు ఇచ్చినామో పది సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు ఒక్క ఇల్లు కూడా డబుల్ బెడ్రూమ్ అని చెప్పి మాయ మాటలు చెప్పి, కలిబొల్లి మాటలు చెప్పి పది సంవత్సరాలు వెళ్ళినటువంటి నాయకుల్ని పారదోలి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చినటువంటి ప్రజలు ఇవాళ ఎంతో సంతో సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా సన్న బియ్యం తింటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఇచ్చుకుంటూ ముందుకు పోతున్నాం. ఒక పది సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు కానీ ఒక ఇల్లు కానీ ఇయ్యనటువంటి ఘనత టీఆర్ఎస్ పార్టీది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో మనం చాలా పథకాలు అన్ని కూడా సక్సెస్ఫుల్గా విజయ విజయపరంగా ముందుకు పోతున్నాయి. కాబట్టి మనం అందరం కూడా ప్రజలందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారని చెప్పొచ్చు. ఖచ్చితంగా మా మిర్యాలగూడలో అందరూ దాదాపుగా మేము నలభై పైగా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఖచ్చితంగా మిర్యాలగూడ మున్సిపాలిటీని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
Sir వచ్చేసి ఇప్పుడు మిర్యాలగూడెంలో మున్సిపాలిటీలలో మూడు కోట్ల నుంచి నాలుగు కోట్ల వరకు బకాయిలు ఉండిపోయినాయి సార్, పన్ను కట్టిన పరిస్థితి. మీరు మున్సిపాలిటీలో కౌన్సిల్ మున్సిపాలిటీ మొత్తం మీరు ఎన్నికైన తర్వాత మీరు వాటిని వసూలు చేయగలుగుతారా చైర్మన్గా
ఖచ్చితంగా ఖచ్చితంగా ఏదైతే ఉన్నాయో మున్సిపల్ వారు కట్టాల్సిన చెల్లించాల్సింది ప్రభుత్వానికి ఖచ్చితంగా చేస్తేనే ప్రభుత్వం అభివృద్ధి చేయగలుగుతుంది.
బకాయిలు?
అదేవిధంగా దాంట్లో ఏం ఎలాంటి ఖచ్చితంగా మనం చెప్తున్నాం, ఇంటి పన్ను అనేది సహజము, ప్రభుత్వానికి మనం పన్ను కడితేనే కదా మన అభివృద్ధి కావాలనేది కోరుకునేది. కాబట్టి ఖచ్చితంగా ఆ విషయంలో ఖచ్చితంగా ప్రత్యేక దృష్టి సారించి ఖచ్చితంగా దాన్ని ఏ విధంగా చేయాలి, ప్రజలకు కూడా ఇబ్బంది కాకుండా ఏ విధంగా ఆ పన్నును ముందుకు తీసుకుపోవాలనేది ఖచ్చితంగా చేసి తీరుతాం.
సార్, కాంగ్రెస్ పార్టీ పెట్టిన సంక్షేమ పథకాలే ఈరోజు మున్సి మిర్యాలగూడ మున్సిపాలిటీ చైర్మన్గా అందరూ వార్డు కౌన్సిలర్లను ఎన్నుకోవటంగా జరుగుతుంది. అంటే ఆ పథకాల ద్వారానే మేలు జరుగు జరుగుతుందా?
ఖచ్చితంగా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని విజయ పరంపరలో ముందుకు పోతుందంటే మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లు కానీ చూడండి, అన్ని విషయాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
అది ఎలా అని చెప్పండి
మేము చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రజలు కూడా ఆదరిస్తున్నారు. అదేవిధంగా రుణమాఫీ విషయం కానీ, అదేవిధంగా ఉచిత బస్సు విషయంలో కానీ, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు విషయంలో, అన్ని విషయాల్లో కూడా ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని విజయాన్ని అంచు విజయం తీసుకురావడానికి ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు.
అంటే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇళ్ళని ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది, కానీ నాలుగు లక్షల వేలు నలభై వేల రూపాయల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఆరు లక్షల ఆరు అరవై వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారా ఇవ్వరా?
ఖచ్చితంగా మనం ఖచ్చితంగా ప్రకటించారు కదా. మనం మా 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 ఏదైతే ఉన్నాడో మా మినిస్టర్ గారు కూడా క్లియర్గా చెప్పాడు. కాకపోతే ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు అనేది కొంత ఒకవేళ ప్రత్యేక పథకం ద్వారా ఏదైనా ఇద్దామనేది అనుకుంటే ఈజీఎస్ ద్వారా కానీ ఏ విధంగానైనా సరే ఖచ్చితంగా వీరికి ఐదు లక్షలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఖచ్చితంగా ఇస్తాం. Thank you.
Okay.